Hi guys, welcome to Ruchi vlogs. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా డేస్ అయిపోయింది వీడియోస్ పెట్టక, అస్సలు యాక్టివ్ ఉండట్లేదు యూట్యూబ్లో due to exams, college busy వల్ల. సో ఇదైతే టెంపుల్ వ్లాగ్. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయి రెడీ అయితే అయిపోయినా. మా కాలేజ్ హాస్టల్ ఒకే దగ్గర ఉంటుంది, ఒకే క్యాంపస్లో ఉంటాయి అన్నమాట. సో పక్కనే టెంపుల్ ఉంది, శివాలయము. సో అక్కడికైతే వెళ్తున్నాము. బేసిక్గా ఎలాంటి అవుటింగ్స్ ఉండవు మాకు కాలేజ్ నుండి, బయటకు పంపించారన్నమాట అసలు. సో ఆ రోజైతే మాకు టెంపుల్ పర్మిషన్ ఇచ్చారు గుడికి వెళ్ళడానికి. సో కాలేజ్ స్టోర్లోనే థింగ్స్ అయితే తీసుకున్నాం పూజకి, కొబ్బరికాయ, పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాము. వాకబుల్ డిస్టెన్సే శివాలయం అయితే చాలా దగ్గరలో ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట టెంపుల్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇదైతే మా కాలేజ్, నర్సింగ్ కాలేజ్ అన్నమాట. సో చాలా సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్, జస్ట్ వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం టెంపుల్కి, నేను మా ఫ్రెండ్. సో గుడికి పోతే అయితే ఒక మంచి ప్రశాంతమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎగ్జామ్స్కి ముందు వెళ్ళినాము. సో ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, మంచిగా పాస్ అవ్వాలి అని చెప్పేసి. సో రష్ అయితే చాలా ఎక్కువ ఉండే ఆ రోజు. దర్శనానికి చాలాసేపే పట్టింది మాకు దర్శనం చేసుకోవడానికి. సో ఆ రోజు టెంపుల్ మొత్తం మా వాళ్ళే ఉన్నారు, మా కాలేజ్ వాళ్ళే ఉన్నారన్నమాట గుడిలో. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. గుడి చుట్టూ తిరిగినాము. చాలా డేస్ అయింది అప్పటికే మేము టెంపుల్కి వెళ్ళక, బయటకు వెళ్ళక. సో ఆ రోజు అయితే వెళ్ళేసరికి చాలా పీస్ఫుల్గా అనిపించింది అన్నమాట. సో మీకు ఎంతమందికి శివాలయం తెలుసో కామెంట్ చేయండి. కొంపల్లి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఈ శివాలయం తెలుసు. సో దర్శనం అయితే చేసుకొని కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మాకు లేక లేక బయటకు వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది, అసలు వెళ్ళబుద్ధి కాలేదు టెంపుల్ నుండి. సో మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారన్నమాట. సో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా మళ్ళీ బ్యాక్ టు కాలేజ్ వచ్చేసినాం అన్నమాట. సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే కాలేజ్ మాది. సో కాలేజ్ హాస్టల్ ఒకే దగ్గర ఉంటాయి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాను అన్నమాట. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. And please do like, share and subscribe to my channel. Bye guys.